అనుకుంటా అమ్మవారు పార్వతమ్మ ఎరకల్నాచారి ఏషం మీద శుభసేన పట్నం లోపల తిరగంగా నాచారి పిలుపులు
రామ రామ.
తల్లి శవనందు పెట్టినది సుభద్ర.
తల్లి
రండి బిడ్డ దాసిలాలా దాసిలాలా,
దాసిలాలా దాసిలాలా.
ఎక్కడికి అలా ఆడకట్టుకుంటే ఎరకలి ఏషం కట్టుకొని ఎవరు పోతున్నారు, ఎరకలల్లో పోతున్నారు కావచ్చు. నాంచారి ఇక్కడ దగ్గరికి రమ్మని బిడ్డలాలని దాసోళ్ళకు చెప్పంగా తల్లి ఏడగూరు దాసి
ఏడగోడు దాసి వాళ్ళు దాసి వాళ్ళు
ఏడ కూడా వద్ద ఉండ్రు ఓ దేవుడా.
ఏడగోడ పోతవుర్రు ఓ దేవుడా.
సుక్కలోన దొంగ మామ గుమ్మడి సక్కలోన దాచి వల్లే పోయాను మామిడి.
సొన్న మామ ఓలచ్చ గుమ్మడి సక్కనగ దాసి వల్లే వైరాల మామిడి.
సక్కలోన దొంగ మామ ఓలచ్చ గుమ్మడి సక్కలోన దాచి వల్లే పోయాను మామిడి.
సొన్న మామ ఓలచ్చ గుమ్మడి సక్కనగ దాసి వల్లే వైరాల మామిడి.
ఏయ్ ఏయ్
అడవిల్లు దాసి వల్లే ఓలచ్చ గుమ్మడి ఎడవత ఉన్నదమ్మా వైరాల మామిడి.
ఇక్కడికి దగ్గర ఓలచ్చ గుమ్మడి ఏడవద్ద ఉన్నారమ్మ ఓలచ్చ మామిడి.
ఇక్కడికి దగ్గర ఓలాల గుమ్మడి ఎడవత ఉన్నదమ్మా వైరాల మామిడి.
ఇక్కడికి దగ్గర ఓలచ్చ గుమ్మడి ఏడవద్ద ఉన్నారమ్మ ఓయాల మామిడి.
ఇక్కడికి దగ్గర ఓలాల గుమ్మడి ఎడవత ఉన్నదమ్మా వైరాల మామిడి.
ఎరక ఎరక ఎరక
ఓ ఎరకలవ్వా,
ఎరక ఎమ్మ ఎరక ఎరక ఎరక.
ఓ ఎరకలవ్వా,
తాగింది ఎంత ఎక్కుతుందో ఎప్పుతా, తాగింది ఎప్పుడు సిగుతుందో ఎప్పుతా.
ఎక్కడ చూడు చల్ల చల్లడి.
అలానే మందులు డబ్బు ఐసుకోలేగలడు.
అవి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి, కొద్ది అయినా ఉంటది కదా.
ఈ ఊళ్ళో ముసలి పోతులే ఆగుతలేవు, ఇంకా ఐసీ ఆగుతాయా? ముసలనే మందులు అవసరం లేదు. అబ్బో అలాని మందులు ఇయ్యకే బాపు. ఎరకో అమ్మ ఎరక ఎరక ఎరక.
ఓ ఎరకలవ్వా,
ఎరకలొల్లా అంటే నీ అయ్య పెళ్ళన్నా, ఏ
ఓ ఎరకలక్క,
ఎరకలొల్ల అక్క అంటే నీ బావ పెళ్ళన్నా అరవ పాడతావు.
ఓ ఎరకల చెల్లె, ఓ ఎరకల అత్త,
చెల్లెన్నన్నా మీ మామ పెళ్ళన్నా అరపాడుకావు.
ఓ ఎరకల మరదల. ఇక మరి ఏమని పిలుచుడు దాన్ని?
ఈ పాడక చూడు బడెకి బడేస్తున్నాడు మరదలా అంటుండు. లక్ష్మమ్మ ఈ ముచ్చట చూస్తున్నావా?
అమ్మ అంటున్నావు తాతన బట్టే, అత్త అంటున్నావు మామన బట్టే, వదిన అంటున్నావు అన్నన బట్టే.
నన్ను ఎరకలి నాంచారి అనాలి.
ఓ ఎరకలు నాచారి అవ్వ, మా దేవి సుభద్రదేవి పిలుస్తున్నది, లో ఇల్లు లోపలికి రండి.
మీరు ఆడిసా మోగీసా?
మేము ఆడిషనే కలే.
కాదు.
లేదు ఎట్లా లేదు.
మీ ఇది పంజాబ్ డ్రెస్, కొత్త డ్రెస్, న్యూ ఫ్యాషన్
అదేంటిది?
ఇంకా నయ్యం మిడ్డీ వేసుకోలే నీ బాంచ.
అన్నట్టు. మిడ్డి దొడ్డు కనబడతానే.
మిడ్డీలు వేసుకుంటే షెడ్డీలు మర్చిపోతురట పైన.
ఎందుకు పిలుస్తున్నావా?
మా దొరసాని పిలుస్తున్నా, లోపలికి రండి.
ఆ ఎరకల్లాంచారి ఏష మీద పార్వతమ్మ చిన్నగా మెల్లంగా పార్వతమ్మ సుభద్రదేవి లోగిళ్ళ లోపల కాలు మోపంగానే సుభద్రదేవికి పానం అల్కగైతుంది. వచ్చిన పార్వతమ్మ అని తెలవక ఎరకల్లాంచారి అనుకోనిగా తల్లి సుభద్రదేవి పదల్ల పబ్బతి పట్టుకొని ఐదల్ల వస్త్రాలు పట్టుకొని తల్లి తల్లి అని దండం పెట్టుతున్నది. అవ్వా నాకు ఎరక చెప్పు అని ముంగటి కత్తున్నది. అగో ఎవరు మీరు ఇప్పుడు?
మా ఆయన అగో ఈడు మంచోడు నాకు పొరగాళ్ళు ఉట్టపోతురా.
ఎవరు, ఏం పేరు?
ఏ నీ అక్క పంచత నాకేం తక్కువ ఉన్నదే?
అన్నుంటే అయిపోయినా అగో మరి కాదా?
అంటే ఇంట్లో దేవుడు మంచోడు కావాలంటున్నావు, దుర్గమ్మకు మొన్ననే కోసి
అవు రైలు ఓ రైలు బావా తప్పుడే. నా చేసుకున్న ఒకటి మంచోడు నాకు పోరగాళ్ళు ఉట్టపోదురా.
నువ్వు ఆయన దగ్గరకు, ఆయన అసలే మంచోడు కాదు, ఆయన చూపులతో పడకూడదు.
అగో
ఆయన
ఎన్ని దేవుళ్ళు మొక్కితే ఏం వస్తారా, ఏం ఫలితం? ఇంత దేవుడు మంచోడు కావాలి.
మొన్ననే దుర్గమ్మకి ఎడితే కదని.
ఓ నీ తల పండు వాళ్ళ దుర్గమ్మ నా చేస్తున్నా. మొన్న దుర్గమ్మ పెడితే ఆయన దుబ్బులో తెచ్చిన అబ్బా అట్లా ఆయన తాగిండు, పోసి పోసి మూసిండు, ఆయన అన్నాడు. ఇక దుబ్బులో తోటలో ఊపుకొని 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 అగో
తాగుడు అలవాటు చేసింది నువ్వేనే. రెండు పెగ్గులు కౌటేటోళ్ళు నాకు ఆ పోసినా వండకపోతే ఏం చేస్తా?
అగో
ఎప్పుడు గీద కొలుసా?
ఎప్పుడు ఇదే తెలుసు మాకు.
మాకు ఎప్పుడు మాకు పోల్ల మొదలైంది కొలుపు.
ఎక్కడ?
పోల్ల పోల్ల మహిళ పోల్ల
మైల పోల్ల, లగ్గం పోల్ల మొదలైన కొలుపు.
ఇక్కడ గీత కొలుపు
ఇక పోల్ల మొదలైన కొలుపు పొడుగు దగ్గర తినపాడు పడుతుంది. ఏం కావాలి అవ్వా?
మాకు చెప్పే
అగో ఏం చెప్పవు.
ఈ వరగ మధ్య మాటని ఇప్పుడు నోరు మూసుకొని ఉంటా.
నేను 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 నీకు పడేదాన్ని కాదు.
ఏం కావాలి మీకు?
అయ్యా తల్లి ఎరకలవ్వా, నాకు అమ్మంటే విలువ ఆడవిల్ల లేదు, బాపంటే విలువ చిన్న కొడుకులు లేరు. మరి ఆయన ప్రాబ్లమా నా ప్రాబ్లమా తెలియదు.
ఏ నెంబర్ వన్
ఎరుకో అమ్మ ఎరక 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 బెజవాడ కనక దుర్గమ్మ ఎరక కంచి కామాక్షి ఎరక చిన్నకు చెప్పేది ఎరక పెద్దకు చెప్పేది ఎరక.
అగో వంకాయలు చూపుతున్నావు, మెడలు పట్టుకుంటే మెడలు పట్టుకుంటే
అవే ఆగు
ఆగు, దేవుడు వస్తుంది. ఏం దేవుడు అరుచుకుంటావు?
ఏ పోషవ రాజ్యత్తుంది లక్కువల చేయబట్టు అని.
వీళ్ళ కొడుకులు బిడ్డలు పుట్టాలని తపస్సు పట్టిందా?
ఉక్కోల ఉక్కోల బిడ్డ వీర వీర
అయ్య గట్లంటే
కూతుండు అంట ఉన్నా వీర వీర
కూతుండు అంటా ఉన్నా
ఇక కూతుండు అంట ఉన్నా వీర వీర
కూతుండు అంటా ఉన్నా వీర వీర
మంచిగా ఇక
ఉక్కోల ఉక్కల బిడ్డ వీర వీర
గట్టంటే ఏంటే తల్లి వీర వీర
లక్కగోల పట్టు అన్నా వీర వీర
లక్కగోల పట్టు అన్నా వీర వీర
లక్కగోల పట్ట వీర వీర
అవ్వ అవ్వ అవి ఆకులు
లక్కగోల అంటా ఉన్నా వీర వీర
నీ ముఖమంతా మాడ గిరిలే వీర వీర
గట్టంటే ఏంటే తల్లి వీర వీర
ముఖం గుంజుకపోయిందంట ఉన్నా వీర వీర
మొగలు గుంజకపోయిందంటా ఉన్నా
గుంజపోయిందంటా ఉన్నా వీర వీర
ఎన్న పులుసు ఎన్న వీర వీర.
గట్లంటే ఏందే తల్లి వీర వీర.
ఏం కూర అంటా ఉన్నా వీర వీర?
ఏం కూర అంటా ఉన్నా వీర వీర.
ఏం కూర అంటా ఉన్నా?
ఇయ్యాల పప్పు సారే.
పప్పు చారు బగ్గ తిని అర్ధ కిలో తింటే సప్పుడు గుర్తుంది, ఏం కూర కూడా గుర్తులేదు దానికి.
అర్ధ కిలో పప్పు తింటారు లక్ష్మవ్వ.
బకెట్ మటన్ ముంగట పెడితే ముక్క లేకుండా తిన్నావు కదా, ఓ పెద్ద ముక్కుదా.
లక్ష్మవ్వ నేను అంట తిన్నాను. ఎట్లా అన్నది? చప్పుడు చేయదు నా సంగతి.
నువ్వు వాళ్ళతో మాట్లాడకే, మనకు పిల్లలు కావాలి, ఇది పట్టుకో.
ఉక్కల ఉక్కల బిడ్డ వీర వీర.
గట్లంటే ఏందే తల్లి వీర వీర.
నీ పేరు సుభద్రానే వీర వీర.
నీ పేరు సుభద్రానే వీర వీర.
నీ పేరు సుభద్రేనా వీర వీర.
నీ పేరు సుభద్రనా వీర వీర.
ఇక నీ యొక్క గర్భముల వీర వీర
నీ యొక్క గర్భమూల వీర వీర.
గట్టి పొలం లేనే లేదు వీర వీర.
గట్టి బలం లేనే లేదు వీర వీర.
గట్టి పొలం అంటే బిడ్డో వీర వీర.
గట్టి బలం అంటే బిడ్డ వీర వీర.
అది కొడుకు పొలం అంటారు బిడ్డో వీర వీర.
కొడుకు బలం అంటారు బిడ్డ వీర వీర.
కొడుకులు లేనే లేరు వీర వీర.
కొడుకులు లేనే లేరు వీర వీర.
ఒక కర్రపాలం ఉన్నది బిడ్డో వీర వీర.
కర్రపాలెం అంటే బిడ్డ వీర వీర.
కర్రపాలం అంటే బిడ్డో వీర వీర.
కర్రపాలెం అంటే బిడ్డ వీర వీర.
అది బిడ్డ పాలం ఉన్నది బిడ్డో వీర వీర.
బిడ్డ పాలెం ఉన్నది బిడ్డ వీర వీర.
నీకు బిడ్డ పుడుతుంది బిడ్డో వీర వీర.
నీకు బిడ్డ పుడుతుంది బిడ్డ వీర వీర.
నీకు బిడ్డ పుట్టినాక వీర వీర.
నీకు బిడ్డ పుట్టినాక వీర వీర.
ఇక మూడొక్క నియమాలు వీర వీర.
మూడొక్క నియమాలు వీర వీర.
ఇక నువ్వన్న పాటించాలే వీర వీర.
నువ్వన్న పాటి వారే వీర వీర.
నీ గర్భం లోపల తర్రఫలం అంటే బిడ్డ ఫలం నేను ఇచ్చిపోతా గాని బిడ్డ పుట్టినాక మూడు నిబంధనలు నువ్వు పాటించాలే. మూడు నిబంధనలు ఏంటి అంటే, మొదటి నిబంధన మీ పానం పేర పార్వతీ పరమేశ్వరి పూజలు మర్చిపోవద్దు. ధర్మకంకణం ఇస్తున్నది చేత పట్టుకొని మీరు దాన ధర్మాలు పంచుకుంటా పార్వతి పరమేశ్వరి పూజలు చెయ్యాలి. ఇక రెండోగా నిబంధన వీర వీర.
రెండవ నిబంధన వీర వీర.
నీకు బిడ్డ పుట్టినాక వీర వీర
నీకు బిడ్డ పుట్టినాక వీర వీర.
శివుని పేరు కలుపుకొని శివజ్యోతి అని పేరు పెట్టుకోవాలి. ఇక మూడోగా నిబంధన వీర వీర.
మూడవ నిబంధన వీర వీర.
అతిలేని భోజనము వీర వీర.
అతిలేని భోజనము వీర వీర.
మీరన్న అయ్యారాదు వీర వీర.
మీరన్న అయ్యరాదు వీర వీర.
ఇక అతీదంటే వచ్చేగాడు వీర వీర.
అతిదంటే వచ్చేగాడు వీర వీర.
ఇక అతీదంటే బిచ్చగాడి వీర వీర.
అతిదంటే భిక్షగాడు వీర వీర.
మీ ఇంటికి రోజు వచ్చేగాడు వచ్చినాక బిచ్చగాడు వచ్చినాక బిచ్చగాళ్లకు అన్నం పెట్టినాక మీరు అన్నం తినాలే. మీ ఊళ్ళకు బిచ్చగాడు రాకపోతే మీరు అన్నమే తినద్దు. బిచ్చగాడికి అన్నం పెట్టినాకనే మీరు అన్నం తినాలి నా బిడ్డ. ఈ మూడు నియమాలకు మూడు నిబంధనలకు నువ్వు ఒప్పుకుంటే నీ గర్భం లోపల బిడ్డ బలం నేనేసిపోతా. నువ్వంటే ఊపు తలకాయ వీర వీర.
అంటే ఊపు తలకాయ వీర వీర.
నువ్వంటే తలకాయ ఊపుతా అంటున్నావు కానీ తలకాయ ఊపుతా నేను నమ్మలేను.
ఎట్లా నమ్ముతావవ్వా?
మగళ్ళ పబ్బతి బట్టి చేత పట్టి 5 వస్త్రాలు పట్టుకొని మూడు నిబంధనలు ఒప్పుకుంటా అని దండం పెట్టి చెప్పా.
ఒప్పుకుంటున్నానవ్వా, ఒప్పుకుంటున్నా నీ బాధ్యతను.
ఒప్పుకుంటున్నావు బిడ్డ రసము అయ్యాను. ఇక బిడ్డ పని ఒప్పుకుంది కదా.
ఏమన్నా దవనాథ్ పెట్టుమంటావా బాంచను? ఈ దేవతను అడుగు అనకు నాలుక లోపలికి అనుకో.
ఎవరు? ఈమె పేరు ఏం పేరు? ఏం పేరు ఆమె పేరు? ఆ
ఓ లచ్చవ్వ, బాగా నీళ్ళు వస్తాడా వండు పొంగలేకపోతాం పండడా.
ఏం పేరు? లచ్చక్క.
ఓ లచ్చులు
ఆమెకు ఓన్లీ వీడియోని ఆడియో బంధు పండు.
ఏం కాదు, నీళ్ళు తాగిరా లచ్చక్క. ఆ గంతే
అలిగిపోతున్నావారా?
మన రోగులు లేదా అనేది
గోళీల పానం గంతే గాని లచ్చక్క నీళ్లు తాగిరా. కోడి ఉట్ట వరకురా. పురున్నాడు బదల టెంటేసి పగడుపు వండుతావు తినిపోదు లచ్చమ్మ.
ఆమెకు ఆడియో బంధు.
ఒప్పుకున్నావా మూడు నిబంధనలు?
ఒప్పుకున్నానవ్వా.
మూడు నియమాలు ఒప్పుకున్నా అని లక్కుగల చేత పట్టి పదల పబ్బతి పడుతున్నావు శుభసేన. ఇందురావు ఇందురావు జవీర వీర బిడ్డోగా పాలవు బిడ్డ జవీర వీర ఇక నీకన్నా ఇద్దరు కొడక జవీర వీర.
నీకన్నా ఇద్దరు కొడుకా.
50 రూపాయల చేత పట్టి పిరికడ బండారు పిరికడ యాపాకు చేత పట్టి ఎరకల్లాంచరి వేషం మీద అమ్మవారు పార్వతమ్మ.
ఎరగ మహారాజా
ఆడి విల్లారా బాలమైతేనా తల్లి గర్భములా ఎత్త ఉన్నది.
తల్లి గర్భంలా ఎత్తరు ఉన్నాయి,
తల్లి గర్భములా
తల్లి గర్భంలా ఎత్తరు ఉన్నాయి.
తల్లి గర్భం లోపల బలం వేసింది. ఎరకల్లాంచరి వేషం మీద ముంగడికి 3 అడుగులు వేసిందా లేదా మటామాయమైంది పార్వతమ్మ. నేను ఇక్కడికి ఆలస్యం చేసి అనుకున్న ఆ బిడ్డ ఎల్లవన్నది ఎన్ని మాటలు తెలియదు అని ఆ పార్వతమ్మ మైసవార కొండలకు ఏరవచ్చి, రాయే నా బిడ్డ, నువ్వు ఇచ్చిన ఎరకల్లాంచారి యశం నీకిస్తున్న బిడ్డ, నేను వేయిన పనైంది బిడ్డ పని వేసొచ్చినా అని ఆ పార్వతమ్మ మైసవార కొండ లోపల రేణుకా ఎల్లమ్మకు ఎరకల్లాంచారి వేషం ఇచ్చింది. ఆ పండు తిన్నగా తల్లి అమ్మ.
అమ్మవారు వాళ్ళ విల్లగా తల్లి సుభద్రాదేవి ఏడేడు మేడల్లా అవి ఎరికల్లాంచారి ఏసం కట్టుకోనిగా కన్న తల్లి పార్వతీదేవి అడవిల్ల సందర్భం ఏనాడు ఓడి కట్టిందో తల్లి సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది. అబ్బా అబ్బాయి వల్ల ఈ రోజు లోపలకు అడవిల్ల బలం దొరికిందా అని అవో సంబరపడంగా సంతోషపడంగా అమ్మవారు అడవిళ్లకు పండుగ తల్లికి బలం ఏనాడైపోతున్నదో ఏడేడు మేడల్లా అందరు గడియలు ఎట్లా నిండుతున్నాయి నా తల్లులారో, ఎట్లా నిండుతున్నాయి. ఇక అందాల దేవికి గర్భమాయిందో దుబ్బియో గర్భమాయిందో,
గర్భమాయిందో ఇందో దువ్వియో దువ్వియో గర్భమాయిందో దువ్వియో.
ఈ అమ్మని
మనసాయేనమ్మా దువ్వియో, మనసాయేనమ్మా దువ్వియో.
మనసాయేనమ్మా
ఒకటేసి గడియల్ల ఒకరింతలాయే దువ్వియో, ఒకరింతలాయే దువ్వియో.
ఒకటేసి గడియల ఒకరింతలాయే దువ్వియో, ఒకరింతలాయే దువ్వియో.
ఇక రెండెత్తి గడియల్ల
గోరే దువ్వియో, రేణవల్లు గోరే దువ్వియో.
రెండేసి గడియల రేణవల్లు ఒరే దువ్వియో, రేణవల్లు ఒరే దువ్వియో.
ఇక మూడెత్తి గడియల్ల మురుగా బల్లు ఒరే.
గడియల్ల దువ్వియో, మురగబంధు గోరే దువ్వియో.
మూడేసి గడియల మురగ ఒరే దువ్వియో, మురగ ఒరే దువ్వియో.
ఇక నాలుగెత్తి గడియల్ల
వాదే దువ్వియో, నవబంధు వాదే దువ్వియో.
నాలుగేసి గడియల నడవ సందులు వాసే దువ్వియో, నవ సందులు వాసే దువ్వియో.
ఇక ఐదెత్తి గడియల్ల ఆవుతులు.
గడియల్ల పోతే దువ్వియో, హవదులు పోతే దువ్వియో.
ఐదేసి గడియల ఆవుతుల్లో పోతే దువ్వియో, ఆవుతుల్లో పోతే.
పోతే దువ్వియో. కిందికి చూడక మీదేం చూస్తున్నావు? కిందికి
ఇక తొమ్మిదెత్తి గడియాలు తల్లికి నిండా.
పట్టే దువ్వియో, తల్లికి నిండా పట్టే దువ్వియో.
ఆరేసి గడియల తల్లికి నిండా పట్టే దువ్వియో, తల్లికి నిండా పట్టే దువ్వియో.
అమ్మవారు వాడవిల్లగా తల్లి సుభద్రాదేవి 9 గడియలు నిండంగా ఏడేడు మేడలు ఎట్లా పడుతో బాధపడుతున్నది. ఇక అమ్మమ్మ నిలుదారా,
లేను
అమ్మమ్మ నిలుదారా.
లేను లేనమ్మా, అమ్మమ్మ నేను దారలేను.
ఓయమ్మ నేను తాళేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
నువ్వే నువ్వే.
మొగనేనా?
మీరిద్దరు అన్నదమ్ములా?
అన్నదమ్మే. ఎందుకు అంటే అందానికి అందం ఉండాలి, మందానికి మందం ఉండాలి. ఇల్లు అన్నాక అర్రు ఉండాలి, మనిషి.